అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. ఈ రోజుల్లో ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఇన్స్టాగ్రామ్ వరకు వాళ్ళు చేసే అరాచకాలకి అడ్డు అదుపు ఉండదు. సో తెలుగు రాష్ట్రాల్లో మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇంటర్నేషనల్ పరంగా అమెరికాలో ఒక ఇన్ఫ్లుయెన్సర్ కత్తి పట్టుకొని అండ్ గన్ పట్టుకొని సామాన్యుల్ని ఎవరైతే రోడ్డు మీద ఉంటారో వాళ్ళని ఇబ్బంది పెడతాను, చంపేస్తాను అంటే నిజంగా ఎవరు ఊరుకోని పరిస్థితి. సో ఇదే చేశారు. కానీ అక్కడి పోలీసులు మాత్రం, అంటే మన దగ్గర పోలీసులు కొంచెం ఆగుతారేమో కానీ నిజంగా అమెరికాలో పోలీసులు అయితే ఏమాత్రం వెయిట్ చేయకుండా అతన్ని స్పాట్లోనే చంపేసిన పరిస్థితి. తర్వాత మళ్ళీ సింపతి కోసం సరదాగా హాస్పిటల్ తీసుకెళ్ళి సో చనిపోయాడా లేదా అని చెప్పి వైద్య పరీక్షలు చేయించి చనిపోయాడు అన్న తర్వాత నిజంగా పోలీసుల యొక్క ఆ ఇది కొంచెం చల్లారిందని చెప్పాలి. నిజంగా సామాన్యుల విషయంలో అంటే ఇలాంటి పనులు, అది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లైనా ఇంకెవరైనా సరే, సో ఇలా స్పాట్ డెడ్ చేసి ప్రజలకి ఒక మెసేజ్ ఇస్తే నిజంగా సేఫ్ అనే ఒక భావన ప్రజల్లో ఉంటుంది. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి మైకేల్ డువార్టే. అమెరికాలో ఈయన గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు, ఎందుకంటే ఫుడ్ విత్ బేర్ హ్యాండ్స్ పేరుతో చాలా బాగా పాపులర్ అయ్యాడు. తాజాగా అతడు ఒక పోలీస్ అధికారిని కత్తితో బెదిరించి దాడి చేసేందుకు గన్తో ప్రయత్నించాడు. సో వెంటనే అతడిని టెక్సాస్ పోలీసులు కాల్చి చంపేశారు. సో ఈ ఈ ఘటన నవంబర్ ఎనిమిదిన టెక్సాస్లోని కాస్ట్రోవిల్లీలో జరిగింది. ఒక వ్యక్తి కత్తి పట్టుకుని అందరినీ బెదిరిస్తున్నాడని చెప్పి ఎమర్జెన్సీ లైన్కు, అక్కడ ఏదైతే అమెరికాలో ఎమర్జెన్సీ లైన్ ఉంటుంది కదా, మనకి వన్ డబల్ జీరో ఎలాగో అక్కడ ఒక ఎమర్జెన్సీ లైన్ ఉంటుంది, దానికి కనుక కాల్ చేస్తే వెంటనే రెస్పాండ్ అవుతారు పోలీసులు. సో దానికి కాల్ వచ్చింది, వెంటనే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. అతన్ని కత్తిని కింద పడేసి నేల మీద పడుకోవాలి, సరెండర్ అవ్వాలని వీళ్ళు పోలీసులు ఆదేశించారు. కానీ మనోడు మైకేల్ డువార్టే పట్టించుకోలేదు. సో నేను నిన్ను చంపబోతున్నానంటూ పోలీస్ అధికారిపై దాడికి ప్రయత్నించాడు. సో వెంటనే పోలీసులు అతడిపై కాల్పు కాల్పులు జరిపారు. రక్తపు మడుగులో పడిపోయిన మైకేల్ డువార్టేని వెంట వెంటనే అక్కడ దగ్గరలోని హాస్పిటల్ కూడా తీసుకెళ్లారు. కానీ అప్పటికే చనిపోయినట్లు కూడా డాక్టర్లు నిర్ధారించారు. అసలు ఎవరి డువార్టే ఎందుకు అలా ప్రవర్తించాడంటే, కాలిఫోర్నియాకు చెందిన డువార్టే అనే వ్యక్తి బార్బెక్యూ ఇంకా గ్రిల్లింగ్ వీడియోస్తో నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటాడు. ఆ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి నిజంగా. అతనికి మనోడికి సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ కూడా ఉంది. అయితే గత కొంతకాలంగా అతడు కొన్ని మెంటల్ డిజార్డర్తో మనోడు బాధపడుతున్నాడు.
సో అటు డువార్టే మృతిని టాలెంట్ ఏజెన్సీ అలూమా మీడియా కూడా ఆ గ్రూప్ కూడా ధృవీకరించింది. సో ఆ సంస్థ ఆయన మృతి పట్ల సంతాపాన్ని కూడా తెలిపింది. అయితే డువార్టే అంకిత భావంతో ఉన్న భర్త, ఒక ప్రేమగల తండ్రి, నమ్మకమైన స్నేహితుడు అంటూ కూడా వాళ్ళు అభివర్ణించిన పరిస్థితి. సో మాకెంతో ముఖ్యమైన క్లయింట్, ప్రియమైన స్నేహితుడు మైకేల్ డువార్టే మరణం పట్ల చాలా విచారం వ్యక్తం చేస్తున్నాం అంటూ కూడా వాళ్ళందరూ ఆవేదన వ్యక్తం చేసింది. నిజంగా ఆయన నిజమైన నమ్మకమైన భాగస్వామి అంటూ కూడా చాలామంది ఆయనతో ఇప్పటిదాకా ఎవరైతే కొలాబ్ అయ్యారో వాళ్ళంతా కూడా మాట్లాడుతున్న పరిస్థితి. సో ఏదైనప్పటికీ ఫైనల్గా ఇంత పేరు సంపాదించుకొని, ఇంత మంచి పేరు సంపాదించుకున్న డువార్టే ఆయన అంత్యక్రియలకు నిజంగా క్రౌడ్ క్రౌడ్ ఫండింగ్ చేయడం నిజంగా దారుణం. ఎందుకంటే డువార్టే అంత్యక్రియలకు ఎవరు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ముందుకు రాని పరిస్థితి. సో ఎలాగైనా సరే అంత్యక్రియలు చేయాలనుకున్నారు వాళ్ళ ఫ్రెండ్స్, అందుకోసం క్రౌడ్ ఫండింగ్ కూడా చేశారు. సో ఆయన కుటుంబాన్ని ఆదుకోవడానికి గో ఫండ్ మీలో స్నేహితులు క్రౌడ్ ఫండింగ్ మొదలుపెట్టారు. గో ఫండ్ అనేది ఒక చిన్న ఆర్గనైజేషన్. సో ఇలాంటి వాళ్ళకి అంటే ఇటు ఆర్ఫన్స్ కావచ్చు, లేకపోతే చనిపోయిన వాళ్ళ పిల్లలకి వాళ్ళ ఫ్యూచర్ అవసరాల కోసం కావచ్చు, చదువుల కోసం కావచ్చు, ఇలాంటి వాటికి సహాయం చేస్తూ ఉంటుంది ఈ ఆర్గనైజేషన్. సో దాతలు ఇచ్చిన విరాళాలతో అతన్ని కాలిఫోర్నియాకి తీసుకురావడానికి అండ్ ఆయన భార్య జెసికా అండ్ అతడి ఆరేళ్ల కుమార్తె ఓక్లీ కూడా సపోర్ట్ చేయడం కోసం వీళ్ళంతా క్రౌడ్ ఫండింగ్ చేశారు. సో డబ్బులైతే చాలానే వసూలయ్యాయి, కానీ మనిషి మాత్రం లేడు. నిజంగా ఈ రోజుల్లో ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ నిజంగా రెచ్చిపోతున్నారు. అంటే ఒకప్పుడు కొంచెం లిమిట్లో ఉండే అమ్మాయిలు కూడా ఇప్పుడు కొంచెం లిమిట్ ఎక్సీడ్ అవుతూ కూడా వీడియోస్ చేస్తున్న పరిస్థితి. ఎలాగైనా సరే ఫాలోవర్స్ని పెంచుకోవాలి. సో ఆ నెగిటివ్ కామెంట్లు కూడా మనం పాజిటివ్ చేసుకొని దాన్ని ఏదో రకంగా మనం క్యాష్ చేసుకోవాలి. అండ్ ఇన్స్టాలో పాపులర్ అయితే దాదాపుగా కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉంటాయో వాటన్ని కూడా మనకి ఈజీగా యాక్సెస్ ఉంటుంది. సో మా వ్యూస్ ఇన్ని ఉన్నాయి, మా రీల్స్ ఇంతమంది షేర్ చేసుకున్నారు, మాకు ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు అని చూపించుకొని ఇవాళ రేపు ఇన్స్టాలో దందా అనేది పెరిగిపోతుంది. కానీ దాన్ని యూటిలైజ్ చేసుకున్నంత వరకు బాగానే ఉంటుంది. అంటే మన హద్దుల్లో ఉండి మనం ఎంతవరకు వెళ్ళాలో అనేది వరకు అనే వరకు బాగానే ఉంటుంది. కానీ ఇలా ఎక్స్ట్రీమ్ అయ్యి జనాలను చంపేస్తా, లేకపోతే పోలీసులను కూడా చంపేస్తానంటే నిజంగా ఎవరు ఒప్పుకోని పరిస్థితి. సో అందుకే అమెరికాలో అక్కడ పోలీసులు కూడా వాళ్ళు ఒప్పుకోలేదు, వెంటనే అతన్ని కాల్చి చంపేశారు. సో ఈ ఘటన ఇన్ఫ్లుయెన్సర్ని కూడా చంపుతారా అని కొంతమంది కూడా నెటిజన్లు కామెంట్ చేస్తున్న పరిస్థితి. నిజంగా ఏ ఇన్ఫ్లుయెన్సర్ అయినా సరే అంటే సామాన్యుల మీద కక్ష తీర్చుకుంటా, నా ఫ్రస్ట్రేషన్ వాళ్ళ మీద తీరుస్తా అంటే ఏ పోలీసులు, ఏ ప్రభుత్వాలు, ఏ చట్టాలు కూడా ఒప్పుకోనటువంటి పరిస్థితి. డుయెట్టి మరణం గురించి మీరేమనుకుంటున్నారా? పోలీసులు కాల్చి చంపడం కరెక్టా కాదా? మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తున్నాండి ManamTV.